హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారు కదా? మనము నిన్న మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు రెమిడియల్ టీచింగ్ చేసేటప్పుడు మనము పిల్లలకి చిన్న చిన్న TLM ఉపయోగించి చక్కగా వాళ్ళకి ఏమైతే ఎందులో అయితే ఏ అంశాలలో అయితే పిల్లలు వెనకబడి ఉన్నారో ఆ అంశాల్లో పిల్లల్ని మళ్ళీ ఇంకొకసారి మనము ఈ చివరి రోజుల్లో, ఇంకా ఏప్రిల్ ఎండింగ్ వచ్చింది కదా, సో ఏ విధంగా మనము రెమిడియల్ టీచింగ్ చేయాలనేది చిన్న చిన్న టీఎల్ఎమ్స్ ద్వారా నేను చూపించడం జరిగింది. ఈరోజు అంకెలకు సంబంధించి అంకెల భావనల్లో పిల్లలు వాటిని అర్థం చేసుకోవడంలో పిల్లలు వెనకబడి ఉంటున్నట్లయితే వాళ్ళని ఈజీగా వాళ్ళకి ఇంకొకసారి మళ్ళీ మనం రివిజన్ చేయడానికి పిల్లలకి ఎలాంటి TLM ఉపయోగిస్తే బాగుంటుంది అనేది నా దగ్గర అయితే ఒక TLM ఉందండి, నేను ఇది తయారు చేశాను. ఇట్లా తయారు చేసిన టీఎల్ఎమ్స్ ఒక కవర్లో పెట్టి ఇట్లా నేను భద్రం చేయడం జరుగుతుందండి, మళ్ళీ మళ్ళీ ఉపయోగించడం కోసం. చాలా సింపుల్ TLM అండి ఇది, కాస్ట్ కూడా ఎక్కువ అవ్వదు. సో చూడండి, ఇది పిల్లలకి మనము నెంబర్స్ నేర్పించేటప్పుడు ఆ నెంబర్స్తో పాటుగా ఆ నెంబర్కి సంబంధించిన స్పెల్లింగ్ కూడా మనం పిల్లలకి నేర్పిస్తాం కదా. సో ఇది పిల్లలు ఆడుకుంటూ వాళ్ళు ప్రాక్టీస్ చేయటానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. చూడండి, ఇక్కడ జస్ట్ ఒక పేపర్ కట్ చేసి వెనక మళ్ళీ ఇంకొక పేపర్ అంటించాను. సో ఇప్పుడు ఇది ఏంటంటే ఇక్కడ వన్ జీరో టెన్ ఉంది కదా, ఈ దీన్ని మనము వన్ జీరో టెన్ని ఇట్లా ఓపెన్ చేస్తే కింద నెంబర్కి సంబంధించిన స్పెల్లింగ్ ఉంటుంది. అంటే పిల్లలు ఒక ఆటలాగా ఇది ఆడటానికి అనమాట. సో ఇలా ఆడుకుంటూ ఉన్నప్పుడు పిల్లలు దీన్ని నెంబర్ని రికగ్నైజ్ చేస్తారు, తర్వాత దీనికి సంబంధించిన స్పెల్లింగ్ కూడా వాళ్ళు నేర్చుకుంటారు. చూడండి, టిఈఎన్ టెన్. సో ఇట్లా two zero twenty twenty, three zero thirty, దీనికి సంబంధించిన స్పెల్లింగ్ ఇక్కడ thirty, four zero forty spelling, five zero fifty spelling. చూడండి ఇట్లా sixty seventy eighty ninety hundred hundred. So hundred two hundred three hundred four hundred five hundred six hundred నుంచి థౌజండ్ వరకు కూడా ఇట్లాగా స్పెల్లింగ్స్ నేర్పిస్తాము. ఈ టీఎల్ఎంను ఉపయోగించి పిల్లలకి నెంబర్స్ మనము రెమిడియల్ టీచింగ్లో మనము నెంబర్స్ని రివిజన్ చేయొచ్చు, వాళ్ళు తొందరగా గుర్తించడానికి ఇది ఉపయోగపడుతుంది. కలర్ఫుల్గా ఉంది కాబట్టి పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా కూడా నేర్చుకుంటారు. నెంబర్స్తో పాటుగా వాటికి సంబంధించిన నెంబర్ స్పెల్లింగ్ కూడా మనము పిల్లల చేత ఇంకొకసారి చెప్పించడానికి ఇది చాలా మంచిగా ఉపయోగపడుతుంది. చాలా సింపుల్ అండి. చూడండి, ఇట్లా ఒక పేపర్ మీద నెంబర్స్ వేసుకొని కట్ చేసుకొని ఇట్లా వెనక ఒక పేపర్ అంటించి దీని మీద మనము స్పెల్లింగ్స్ రాస్తాము.
ఇలా స్పెల్లింగ్ రాసిన తర్వాత ఇట్లా క్లోజ్ చేసేసి యూస్ చేస్తామన్నమాట. ఇట్లా చూడండి, ఇది చాలా చిన్న సైజ్ TLM కదా. ఇది మనము పిల్లలకి మనం మనం ఉపయోగిస్తాం పిల్లలకి చెప్పడానికి. మరి పిల్లలు కూడా దీన్ని పట్టుకొని వాళ్ళు కూడా ఉపయోగించాలి కదా. మనం పెద్ద పెద్ద TLM తయారు చేసినప్పుడు మనం చూపించడానికి, మనం ఉపయోగించడానికి మనకు చాలా బాగుంటుంది, యూస్ఫుల్గా ఉంటుంది. పిల్లలు దీన్ని చేత్తో ఇట్లా పట్టుకొని చక్కగా ఇట్లా ఇట్లా ఓపెన్ చేసుకొని పిల్లలు యూస్ చేసుకోవాలి అని అంటే ఇలా నేనైతే ఇట్లాంటి చిన్నవి సజెస్ట్ చేసుకుంటానండి. ఎందుకనంటే చిన్నపిల్లలకి వాళ్ళు క్యారీ చేయడానికి, పట్టుకోవడానికి, నేర్చుకోవడానికి, మూవింగ్కి చాలా బాగుంటుంది కాబట్టి. సో నిజం చెప్పాలంటే వర్కింగ్ మోడల్ అండి ఇది. మీకు అందరికీ నచ్చింది కనుక, నచ్చితే కనుక కామెంట్ చేయండి. సో మీ దగ్గర ఇంకా ఇట్లాంటి TLM ఏదైనా ఉన్నట్లయితే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you, thank you very much.